మనకు అంటే ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు గ్రామాభివృద్ధి అవార్డు రావడానికి ముఖ్య కారణం అంటే మన గ్రామంలోని ప్రజలు కానీ, అలాగే వీడీసీ మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, అంటే మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే ఈరోజు నాకు ఈ గుర్తింపు వచ్చిందని చెప్పేసి నేను అంటే ఎల్లప్పుడూ మన గ్రామ పంచాయతీకి అవసరమైన సూచనలు కానీ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ నాకు సహాయ సహకారాలు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Chairman గారికి అందరికీ ధన్యవాదాలు. నేను రీసెంట్గా ఇప్పుడు వచ్చి ఒక 10-15 రోజులు అవుతుంది, కానీ గోవిందపేట రైతులు చాలా సహకరిస్తున్నారు. నాకు ముందే చెప్పిండు శరత్ సారు, ఈ మండలం ఏ క్లస్టర్ అయితే బెటర్ ఉంటుందంటే గోవిందపేట తీసుకోండి మేడం, అంతకంటే బెటర్ క్లస్టర్ మీకు ఎక్కడ దొరకదు. అట్లనే మామయ్య వాళ్ళకి అడిగిన అదంతా మన ఏరియానే, అందరు బాగుంటారని చెప్పారు. దానివల్ల నేను ఫస్ట్ ప్రియారిటీ కింద నేను గోవిందపేటనే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, అదే రావడం జరిగింది. ఇప్పటి నుంచి మీ సహాయ సహకారం, నా సహాయ సహకారం మీ అందరికీ ఉంటాయని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నాది ఫస్ట్ పోస్టింగు. ఈ 7.5 సంవత్సరాల నుంచి నేను చాలా నేర్చుకున్నాను. మీ నుండి కానీ మన తోటి రైతుల నుండి కానీ చాలా నేర్చుకున్నాను. మీరు నేర్పిన పాఠాలు ఫ్యూచర్లో కూడా చాలా ఉపయోగపడతాయి. అలాగే కాకుండా మీరు ఇన్ని రోజులు సహకరించినందుకు మన సర్పంచ్ గారికి కానీ, మన ఎంపీటీసీ గారికి, మన గ్రామాభివృద్ధి కమిటీ గారికి చాలా ధన్యవాదాలు. నేను ఇంతటితో ముగిస్తున్నాను.
అదేవిధంగా గంగాజల మేడం గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేడం, మీ ఊరు గ్రామాల క్లస్టర్గా ఉండి అవినీతి మచ్చ లేకుండా రైతులకు కావాల్సినటువంటి రైతు బీమా కానీ, రైతు పంట నమోదు కానీ, రైతులకు ఎటువంటి సమస్య లేకుండా ఆయన అతి చిన్న వయసులో ఉద్యోగ రీత్యా ఎటువంటి మచ్చ లేకుండా పదవి చేసిండు. ఎక్కడ కూడా ఆయనకు అదేవిధంగా ఆ భగవంతుడు ఆశీర్వాదంతో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని, మీరు రైతులకు చేసిన సేవ మంచి సేవ కాబట్టి ఇదే విధంగా మీరు సేవ చేస్తూ ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని శరత్ సార్ని కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే నాయకులు వస్తారు పోతారు, ఉద్యోగులు కూడా వస్తారు పోతారు. కానీ ఉద్యోగుల్ని గుర్తించి ఈరోజు ఏఈఓ శరత్ సార్ గారిని అయితేనేమి, కొత్తగా వచ్చిన గంగాజలం మేడం గారిని అయితేమి, పంచాయతీ సెక్రటరీ సుకన్య మేడంని అయితే ముగ్గురిని సన్మానించడం గ్రామాభివృద్ధి కమిటీ వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఉద్యోగుల్ని గుర్తించితేనే, ఉద్యోగస్తులు బాగుంటేనే రాజకీయ నాయకులు వస్తారు పోతారు, సర్పంచ్ అయితే, ఎంపీడీసీ అయితే, చైర్మన్ అయితే. కానీ ఉద్యోగులు వాళ్ళు 30 సంవత్సరాల పీరియడ్లో ఎన్నో గ్రామాల్ని ఎన్నో మండలాలు చూసుకుంటూ పోతారు. ప్రజలకు ఏం కావాలో, ప్రజలకు ఏ అవసరం లేకుండా అనేది వాళ్ళకి అధికారులకు ఎక్కువ తెలుసు నాయకుల కంటే.
కాబట్టి వాళ్ళని గుర్తించిన దానికి గ్రామాభివృద్ధి కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇబ్బంది ఏం పెట్టరు, మీరు సరైన టైంలో అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మీరు ఫోన్లో రెస్పాన్స్ ఇచ్చినా మీరు ఈ టైంకి వస్తున్నా అని చెప్పినా కానీ మా రైతులు ఇవాళ కాదు రేపటి దాకా అయినా అవుతారు. కాబట్టి శరత్ సార్ ఏ విధంగా అయితే ఉన్నారో మీరు కూడా అదేవిధంగా పంట నమోదు కానీ రైతు బీమా కానీ, ముఖ్యంగా రైతులకు రైతు బీమా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు వారికి కుటుంబానికి 5 లక్షలు వచ్చే స్కీమ్ ఉంది కాబట్టి ఆ బీమా దాంట్లో మాత్రం ప్రత్యేకమైన మీరు మంచి రైతులకు సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇక ముఖ్యంగా సుకన్య మేడం గారు మనకి వచ్చి సుమారు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది. సదుపాయాలు ప్రజలకు కావాల్సినటువంటి ముఖ్యంగా డ్రైనేజీలు, లైట్లు, ఈసారి మండలంలో కాకుండా గతంలో మండల స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీలు, గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో 5 సంవత్సరాలు అందరం కలిసి మంచి చేసి పదవి దిగిపోయినాం కాబట్టి మాకు.
భావంతో చూసుకుంటున్నాం. ఎందుకోసం అంటే చాలామందికి అధికారులు కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి ఫెసిలిటీ కానీ మీ యొక్క ఆదరణ కానీ మాకు ఏ గ్రామంలో దొరకలేని చెప్పేసి చాలాసార్లు కూడా అధికారులు చెప్పడం జరిగింది. అంటే మనం ఏ పార్టీలో పట్టున్నా ఏది ఉన్నా సరే మనము మళ్ళీ ఏ జెండా మోసినా మన అజెండా ఒకటి, మన గ్రామం బాగుండాలా, గ్రామం లోపల అందరికీ అన్ని వసతులు అందుతున్నాయా అనే ఉద్దేశంతో మనం అందరం కూడా చక్కటి సమన్వయంతో అధికారులే కావచ్చు, మన ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ గారు కావచ్చు, మన చైర్మన్ కావచ్చు, వివిధ మన యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, మనం అందరం కూడా ఒకటే ఒకటి మన అందరి లక్ష్యం ఏముంటాడంటే మన యొక్క గ్రామాన్ని ముందడు తీసుకెళ్ళి ఒక మన మండలంలో పడినా కానీ ఒక జిల్లా స్థాయిలో కూడా ఒక ముందడు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ప్రతి ఒక్కరి లోపల నిస్వార్థంగా మన గ్రామంలో కూడా కనబడుతున్నది. ఎవరు కూడా స్వార్థంగా ఆలోచిస్తలేరు. అటువంటి ఒక గ్రామానికి మన అది వచ్చినటువంటి యొక్క అధికారులందరూ కూడా మన యొక్క వాళ్ళ యొక్క అదృష్టం అనుకోవాలి, అలాగే మన యొక్క అదృష్టం కూడా మనం భావించాలా. అలాగే మీరు కూడా మీరు వాళ్ళతో కలిసినటువంటి వాళ్ళతోని గడిపినటువంటి మీ యొక్క క్షణాలు కానీ వాళ్ళతో ఉన్నటువంటి ఒక పరిచయ ఒక అనుబంధాన్ని కానీ కూడా ఇంకెవరైనా వచ్చి మీ యొక్క అనుభవ రూపంలో కూడా రెండు మాటలు ఎవరైనా వచ్చి షేర్ చేసుకోవాల్సిందిగా.
కమిటీ ఆధ్వర్యం లోపల మన గ్రామ ఉత్తమ పంచాయతీ సెక్రటరీగా అవార్డు పొందినటువంటి సుకన్య మేడం గారిని, అలాగే మన గ్రామానికి నూతనంగా బదిలీపై వచ్చినటువంటి ఏఈఓ మేడం గంగాజలం మేడం గారిని, అలాగే మన గ్రామం నుంచి గత 7 సంవత్సరాలుగా ఏఈఓగా పనిచేసినటువంటి వ్యవసాయ విస్తరణ అధికారిని శరత్ సార్ గారిని గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పూట ఘనంగా సన్మానించడం జరిగింది. వారు చేసినటువంటి యొక్క సేవలకు గుర్తింపుగా గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు, అదేవిధంగా మా యొక్క గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా మీ యొక్క సొసైటీ చైర్మన్ వారందరి యొక్క సమక్షం లోపల మా యొక్క గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యం లోపల వీళ్ళందరినీ చిరు సన్మానంతో వాళ్ళ యొక్క చేసినటువంటి యొక్క సేవలకు.